పార్లమెంట్ ఎన్నికలకు గడువు సమీపిస్తోంది. దీంతో Telangana లో మూడు ప్రధాన పార్టీలు ఎన్నికలపై దృష్టి సారించాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుతో ఉత్సాహంగా ఉన్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ మెజారిటీ స్థానాలు గెలుస్తామని ధీమాతో ఉంది. ఇక గత ఎన్నికల్లో అనూహ్యంగా 4 ఎంపీ సీట్లు గెలిచిన బీజేపీ ఈసారి మరో 4 అంటే మొత్తం 8 స్థానాలు గెలవాలని భావిస్తోంది. ఈ మేరకు వ్యూహరచన చేస్తోంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి డీలా పడిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో అయినా గెలిచి పరువు, పార్టీని కాపాడుకోవాలనుకుంటోంది. ఈ మేరకు గులాబీ పార్టీ తరపున kcr, హరీష్ రావు పార్టీ బలోపేతం కోసం శ్రమిస్తున్నారు. కరీంనగర్ ఉద్యమాలకు పురిటిబిడ్డగా మలివిడత Telangana ఉద్యమానికి ఊపిరులు ఊదిన గడ్డ 2 దశాబ్దాలుగా కరీంనగర్ బీఆర్ఎస్కు కంచుకోటగా ఉంది. బీఆర్ఎస్ అధినేత kcr కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తే గెలిచి Telangana ఉద్యమానికి మరింత ఊపు తెచ్చారు. Telangana సాధించుకున్న తర్వాత 2014లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ విజయం సాధించారు. అయితే 2019లో ఇక్కడ అనూహ్యంగా బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ విజయం సాధించారు. దీంతో బీఆర్ఎస్కి కంచుకోటగా ఉన్న కరీంనగర్లో కమలం జెండా తొలిసారి పాతినట్టయింది. కరీంనగర్ నుంచి ఈసారి బీజేపీ, బీఆర్ఎస్ నుంచి పాత కాపులే బరిలో ఉంటారని తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ పోటీ చేస్తారని ఇటీవలే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు. ఇక బీజేపీ నుంచి కూడా సంజయ్ బరిలో ఉండడం ఖాయమైనట్లు సమాచారం. అయితే ఆ పార్టీలో ఉదయ్ సందన్ రెడ్డి కూడా టికెట్ కోసం పోటీ పడుతున్నారు. కానీ బీజేపీ అధిష్టానం సంజయ్ వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. ఒకవేళ సంజయ్కి జహీరాబాద్ టికెట్ ఇస్తే కరీంనగర్కి ఉదయ్ నందన్ రెడ్డికి పోటీకి దించే అవకాశం ఉంది. ఇక కాంగ్రెస్ మాత్రం కొత్త అభ్యర్థి వేటలో పడింది. గతంలో ఇక్కడ ఎంపీగా పోటీ చేసిన పొన్నం ప్రభాకర్ అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ నుంచి గెలిచారు. దీంతో ఆయన పోటీ చేసే అవకాశం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన పురమల్ల శ్రీనివాస్, రాజేందర్ రెడ్డి పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని కూడా బరిలోకి దింపే అవకాశం ఉంది. ఇక కరీంనగర్ బరిలో ప్రధాన పోటీ బీఆర్ఎస్, బీజేపీ మధ్య ఉంటుందని అంతా భావిస్తున్నారు. అయితే ఈసారి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినందున గట్టి పోటీ ఉంటుందని భావిస్తున్నారు. ఇటీవల బీఆర్ఎస్ నిర్వహించిన అంతర్గత సర్వేలో బీజేపీనే మళ్లీ గెలుస్తుందని తేలిందట. ఇంకో షాకింగ్ విషయం ఏమిటంటే బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ మూడో స్థానానికి పరిమితమవుతాడని తేలిందట. దీంతో గులాబీ నేతల్లో టెన్షన్ కనిపిస్తోంది. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కాపు ఓట్లే కీలకంగా మారనున్నాయి. బండి సంజయ్ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. బీసీ నేతగా ఆయనకు కాపులతో పాటు ముదిరాజులు, పద్మశాలీలు, యాదవులు మద్దతు ఇస్తున్నారు. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని మోదీ ప్రకటించిన నేపథ్యంలో మాదిగలు బీజేపీకే మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. ఇక వినోద్ కుమార్ వెలమ సామాజిక వర్గం నేత కాబట్టి కరీంనగర్ ఒకప్పుడు వెలమలకు అడ్డా అయితే దొరల ఆధిపత్యం ఏమిటి అన్న భావన సొంత పార్టీలో నెలకొంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పార్టీ అధిష్టానం పట్టించుకోవడం లేదని కేడర్లో ఉన్న అసంతృప్తి ఆ పార్టీ అభ్యర్థికి మైనస్ పాయింట్లుగా మారాయి. ఇక కాంగ్రెస్ రెడ్డి అభ్యర్థిని నిలపాలని భావిస్తోంది. అదే సమయంలో వెలిచాల జగపతిరావు తనయుడు రాజేందర్ రావు కాంగ్రెస్ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే ఈయన కూడా వెలమ సామాజిక వర్గం నేతనే. ఇక కాంగ్రెస్ కరీంనగర్లో ఉన్న రెడ్డి ఓటర్లు, మైనారిటీ ఓటర్లను నమ్ముకుంది. అందుకే రెడ్డి సామాజిక వర్గం నేతను బరిలో నిలపాలని భావిస్తోంది. అయితే జీవన్ రెడ్డికి టికెట్ ఇవ్వొచ్చని ప్రచారం జరుగుతోంది. అయితే అగ్రవర్ణ నేతల నడుమ బీజేపీ లాభ పడవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. లోక్సభ ఎన్నికల్లో ఈసారి జాతీయ పార్టీల అభ్యర్థులనే గెలిపిస్తారని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రాంతీయ బీఆర్ఎస్కి అవకాశం దక్కకపోవచ్చని అంచనా వేస్తున్నారు.